Good morning Andhra Pradesh. BVM Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వార్తాపత్రికల్లో ఇటు వచ్చినటువంటి వార్తలకు సంబంధించి విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. ముందుగా sakshi కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. కూటమి దౌర్జన్యాలకు తెర, తిరిగింది ఫ్యాను గిరగిర. అధికార కూటమి అరాచకాలకు ఎదురొడ్డి నిలిచి విజయకేతనం. ఉప ఎన్నికలు జరిగిన స్థానాలు 50, వైఎస్ఆర్సీపీ కైవసం 39, వైఎస్ఆర్సీపీ రెబల్ 1, దౌర్జన్యాలతో కూటమి గెలిచిన స్థానాలు 9, ఇండిపెండెంట్ 1, ఎన్నికలు వాయిదా పడినవి 7. టీడీపీ ఆశలకు గండి కొడుతూ కడప జెడ్పీ చైర్మన్ ఎన్నిక ఏకగ్రీవం. అదేవిధంగా చూసుకున్నట్లయితే పొలాల చెరువులో భర్త మాట కాదని వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చిన భార్య, భర్త ఏమంటారని ఆపై పుట్టింటికి ప్రయాణం. రామగిరిలో ఎస్ఐ సాయంతో పరిటాల చిల్లర రాజకీయం. పెనుగొండలో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ భారతీ కిడ్నాప్. కాకినాడ రూరల్లో కూటమి నేతల బరితెగింపు. దౌర్జన్యకాండ్య వైఎస్ఆర్ జిల్లా గోపవరంలో వైఎస్ఆర్సీపీ మద్దతుదారుడైన ఉప సర్పంచ్ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డిపై దాడి చేస్తున్న టీడీపీ కార్యకర్తలు. ప్రకాశం జిల్లా త్రిపురాంతలో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సృజన సున్నీ లాగుతూ టీడీపీ నేత కోట్ల సుబ్బారెడ్డి. ఓకే, నిన్న కడప జెడ్పీ చైర్మన్ ఎన్నికకు సంబంధించి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో ఆధిపత్యం వచ్చిందని చెప్పేసి ఈరోజు sakshi పేపర్లో రావడం జరిగింది. మరి ఉప ఎన్నికలు జరిగిన స్థానాలు 50 అయితే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది 39 అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే కొన్ని అల్లర్లు జరిగాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా గొడవలు కూడా జరిగాయని చెప్పేసి కూడా రావడం జరిగింది. అంటే ఏదైతే ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో నిర్వహిస్తారో ఎన్నికల కమిషన్ పకడ్బందీగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గొడవలకు సంబంధించి అదేవిధంగా ఏదైతే పార్టీలకు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యతిరేకతను ముందుగానే ఊహించి చూడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ పైన ఉంది. మరి కడప జెడ్పీ చైర్మన్ ఎన్నికలకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ ఆధిపత్యం కనపరిచి కైవసం చేసుకున్నట్లు పేపర్లో రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్తారు, ఎటువంటి ప్రణాళిక చేసుకుంటారు వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం గడిచిన సంవత్సరంలో ఇచ్చినటువంటి హామీలు పూర్తి స్థాయిలో నిర్వహించకపోవడం పట్లనో, లేకపోతే ఎట్లా ఇప్పుడు కడప అనేది వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతుంది. నేను ఏ విధంగా చూసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీకి అయితే పూర్తి స్థాయిలో ఆధిపత్యం అయితే రావడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఫెయిల్ అయిపోయినారా, లేకపోతే నిజంగానే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందా, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏదైనా కానీ కడపకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ అయితే కైవసం చేసుకుని అయితే విజయం సాధించింది. హిందూ ధర్మంపై వీరికి మాట్లాడే హక్కుందా? సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎంపై వైఎస్ జగన్ ఆగ్రహం. ఆలయాలపై దాడులు చేసేది వీళ్ళే, అబద్ధాలను ప్రచారం చేసేది వీళ్ళే, ధర్మ పరిరక్షకులుగా తమను తాము చిత్రీకరించుకునేది వీళ్ళే. ఒకరు ఆదేశిస్తారు, మరొకరు పర్యవేక్షిస్తారు. కాశీనాయన క్షేత్రాన్ని కూల్చేయడానికి ఉత్తర్వులు ఇచ్చింది వీళ్ళే. వాళ్ళ చేతులతోనే కూల్చేసి వాతలు పెట్టారు. ఇప్పుడు వెన్న పూసి మాదిరిగా మాటలు చెప్తున్నారు. మా 5 ఏళ్ల పాలనలో ఏ క్షేత్రాన్ని పరిరక్షించాం? కేంద్ర అటవీ శాఖ మంత్రిగా సీఎం హోదాలో నేనే లేఖ రాశా. మా ప్రత్యామ్నాయంలో కేంద్రం తన చర్యలను నిలుపుదల చేసింది. ఆలయాల పట్ల మాకున్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనం. ఎక్స్లో ఆధారాలను ట్యాగ్ చేస్తూ సమాధానం చెప్పాలని నిలదీత. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు అయితే ఒక కథనం చెప్పడం జరిగింది. హిందూ ధర్మంపై వీరికి మాట్లాడే హక్కు ఉందా? సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం. అంటే హిందూ ధర్మం పైన మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఎన్నో కథనాలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఎన్నో కార్యక్రమాలు అయితే చేస్తున్నారు, ముందుకు వెళ్తున్నారు. అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి, ఈ మతాలని ఈ కులాలని రెచ్చగొట్టి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఎందుకంటే మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎన్ని గొడవలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ కులాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంకా 77 సంవత్సరాలు భారతదేశం వచ్చినా కూడా ఇంకా కులాలు మతాలు అని చెప్పేసి కూడా ముందుకు వెళ్ళడం అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామని చెప్పేసి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఈ కథనం వచ్చినట్లుగా చూసుకున్నట్లయితే హిందూ ధర్మానికి సంబంధించి రెచ్చగొట్టేది వాళ్ళే, తర్వాత దాన్ని పబ్లిసిటీ చేసుకునేది కూడా వాళ్ళే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇదే ధోరణిలో ముందుకెళ్తే రాబోయే రోజుల్లో ఈ కులాలకి మతాలకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో గొడవలు వచ్చేదానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఇట్లాంటి వాటిని ప్రోత్సహించేదానికంటే రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్ళాలి, రాష్ట్ర అభివృద్ధిని తీసుకెళ్లాలంటే ఏం చేస్తే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. రాజకీయ లబ్ధి కోసం ఇట్లా కులాలని మతాలని వాడుకోవడం అనేది చాలా సిగ్గుసేటు. ఇప్పటికైనా ఈ కులాలు మతాలకి సంబంధించి పూర్తి స్థాయిలో ధోరణి పక్కలో పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్తే ఎంతో బాగుంటుందని చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు.
కనీస వేతనం ఇవ్వాల్సిందే, మా సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. డిమాండ్ సాధనలో ఆరోగ్య మిత్రాలు భారీ ధర్నా, మృతి చెందిన ఇద్దరు ఆరోగ్య మిత్రాల కుటుంబాలని ఆదుకోవాలని డిమాండ్. అంటే మనం చూసుకోవచ్చు, ఏదైతే చిన్న స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో కాంట్రాక్ట్ బేసిక్లో గవర్నమెంట్ తీసుకుంటుందో వారికి సంబంధించి ఈ జీతాల విషయంలో ఇప్పటికే ఎంతో మంది అయితే రోడ్డు పైకి రావడం, ధర్నాలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అంగన్వాడీల దగ్గర నుంచి తీసుకుంటే ఆశా వర్కర్లు కావచ్చు, ఇప్పుడు ఆరోగ్య మిత్ర అని కావచ్చు, ఇట్లా చాలా మంది చూసుకున్నట్లయితే వాళ్ళ డిమాండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో చేస్తూనే ఉంటారు. దాని ప్రభుత్వాలు అయితే నిర్లక్ష్యప్రాయంగా తీసుకుంటూనే ఉంటుంది. మరి ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్నటువంటి నిత్యావసరాలు, ఈ ధరలకు సంబంధించి పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఆలోచించుకునేసి ఎవరికి ఎటువంటి ప్రణాళిక రూపబద్ధంగా తీసుకెళ్తే కనీస వేతనాలు తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఒక ప్లానింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరమైన ఎంతనే ఉంది. ఇలా రోడ్లపైకి వచ్చిన వారికి పూర్తి స్థాయిలో మన ప్రభుత్వాలు రెస్పాన్సిబిలిటీ తీసుకునేసి వాళ్ళని ఏ విధంగా తీసుకెళ్ళాలి, వాళ్ళు చెప్పే డిమాండ్లను కూడా పూర్తి స్థాయిలో ఆలోచించి ముందు తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఇట్లాంటి పరిణామాలు జరిగేదానికైతే ఆస్కారం ఉండదు. మరి ప్రభుత్వాలు వీటిపైన వెంటనే స్పందించి ఏం చేస్తాయో చూడాలి. గాల్లో తేలిపోవచ్చు, ఇట్టే వాలిపోవచ్చు. గుంటూరు కేంద్రంగా ఎయిర్ ట్యాక్సీల తయారీ, క్యాబ్ ఖర్చుతోనే గగన ప్రయాణం. తొలి వేసిన మ్యాగ్నమ్ వింగ్స్, అత్యవసర సేవలు ఎంతో ఉపయోగం, అనుమతులు వస్తే ఎయిర్ ట్యాక్సీల సందడి. సో మన గుంటూరు కేంద్రంగా ఎయిర్ ట్యాక్సీలు తయారు చేయడానికైతే పూనుకున్నట్టయితే కథనం రావడం జరిగింది. అంటే మనం ఆలోచించుకోవచ్చు, ఎందుకంటే భారతదేశంలో ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఎంతో మంది మంచి ఇంజనీర్లు ఉన్నారు, ఎంతో తెలివిగల అనుభవజ్ఞులు ఉన్నారు. వీరందరూ కూడా ప్రభుత్వాలు ప్రోత్సాహం చేస్తే ఇట్లాంటి వాటిని కూడా ఎంతో మంది చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి తెలివిని పక్క దేశాలకు మొత్తం పంపిస్తున్నది కూడా మన దేశ రాజకీయాలే. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఈ కులాలకి మతాలకి రాజకీయాలు చేసేదానికంటే ఎవరైతే మేధాశక్తితో ఉంటారో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకునేసి ముందుకు తీసుకెళ్తానట్లయితే రాబోయే రోజుల్లో ఎంతోమంది ఇంజనీర్లు, ఎంతోమంది మేధావులు మన భారతదేశంలో ఉన్నారు. కాబట్టి డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా ఎంతో ఆస్కారం ఉంటుంది. మరి ఇట్లాంటి వాటి కూడా పూర్తి స్థాయిలో ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే గుంటూరు కేంద్రంగా ఎయిర్ ట్యాక్సీలు తయారు చేస్తారని చెప్పడం జరిగిందంటే ఇది చాలా మంచిది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కూడా గర్వకారణంగా చూసుకోవచ్చు మనము. ఇట్లాంటి వాటికి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు సహకరించి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా కొత్త కొత్తగా డెవలప్మెంట్ చేసేకైతే సహకరిస్తున్నట్లయితే ఎంతో బాగా ముందుకెళ్ళడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది మనకి. రూపాయలు 2,704.81 కోట్లను మళ్లించిన సర్కార్. పోలవరం పనులకు రెండో విడత అడ్వాన్స్గా రాష్ట్ర ఖజానాలో జమ చేసిన కేంద్రం. తక్షణమే సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో జమ చేయాలని ఆదేశం. ఇప్పటికీ జమ చేయని రాష్ట్ర ప్రభుత్వం ఇతర అవసరాలకు మళ్లించారంటున్న అధికార వర్గాలు. అక్టోబర్ 9న తొలి విడత ఇచ్చిన 2,348 కోట్లను మళ్లించిన సర్కార్. కేంద్ర జలశక్తి శాఖ పదే పదే జోక్యం చేసుకోవడంతో ఎట్టకేలకు జనవరిలో జమ. ఈ పోలవరానికి సంబంధించి 2,704.80 కోట్లను కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని పక్కదారి పట్టించారని చెప్పేసి కూడా sakshi పేపర్ల కథనం రావడం జరిగింది. మరి పోలవరానికి సంబంధించి ఒక నివేదిక మనం కేంద్రాన్ని పంపించినప్పుడు ఆ కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని సక్రమంగా వాడుకున్నట్లయితే ఈరోజు పోలవరం అయితే పూర్తి స్థాయిలో అయితే కంప్లీట్ అయిపోయేది. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ పోలవరానికి సంబంధించి కేంద్రానికి పంపించే నివేదికకు కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి దానికి ఇచ్చినటువంటి బడ్జెట్ని పూర్తి స్థాయిలో ఈ పోలవరానికి ఉపయోగించుకున్నట్లయితే పోలవరం కంప్లీట్ అయిపోతుంది. మరి ఈ sakshi పేపర్లో ఈ కథనం రావడం అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అంటే కూటమి ప్రభుత్వానికి ఆపోజిట్గా వచ్చినా కూడా దీంట్లో నిజ నిజాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించుకొని అయితే చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇన్ని కోట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి సహకారం తీసుకునేసి ఈ పోలవరాన్ని పూర్తి స్థాయిలో అయితే చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సాగునీటికి సమస్య అయితే వచ్చేదైతే ఉండదు. మరి దీనికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ఎట్లా కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం ఉంది కాబట్టి వెంటనే ఒక చర్య తీసుకునేసి పూర్తి స్థాయిలో పోలవరాన్ని దీన్ని కానీ కంప్లీట్ చేసినట్లయితే ఎంతో ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుంది. సాగునీటికి సమస్య లేకుండా అయితే ముందుకు వెళ్తుంది. మరి అక్టోబర్ 9వ తేదీ విడత ఇచ్చిన 2348 కోట్లను మళ్లించిన సర్కార్, కేంద్ర జలశక్తి శాఖ పదే పదే జోక్యం చేసుకోవడంతో ఎట్టకేలకు జనవరిలో జమ. అంటే అక్టోబర్ 9వ తేదీనే 2348 కోట్లు అయితే ఈ డబ్బులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి దాన్ని కూడా పక్కదారి పట్టించారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే కేంద్ర జలశక్తి శాఖ జోక్యం చేసుకున్నట్లయితే ఏదైతే ఎవరికైతే రావాల్సి ఉంటుందో వాళ్ళ అకౌంట్లో జమ చేసేసారని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ పోలవరానికి సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వంతో ఫైట్ చేసైనా సరే పూర్తి చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి సాగునీటి సమస్య అయితే ఉండదు. మరి సర్కార్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాలి. పోలవరాన్ని సర్వనాశనం చేసిన చంద్రబాబే. పోలవరం నిధులను చంద్రబాబు మళ్లించారు. ప్రాజెక్టు పరిశీలనకు వెళ్లి పచ్చి అబద్ధాలు పలికిన సీఎం, మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజం. వైఎస్ జగన్ ఒత్తిడితోనే అడ్వాన్సులు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో విధ్వంసం సృష్టించి సర్వనాశనం చేసిన చంద్రబాబు నాయుడునని మాజీ మంత్రి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబు మండిపడ్డారు. గురువారం గుంటూరులో మీడియాతో ఆయన మాట్లాడుతూ పోలవరం పనులు కేంద్ర ప్రభుత్వం ఇటీవల మొదట అడ్వాన్స్గా ఇచ్చిన 2348 కోట్లను మళ్లించడమే కాకుండా రెండో విడత అడ్వాన్స్ ఇచ్చిన 2704.80 కోట్లను సైతం దారి మళ్లించిన పెద్ద మనిషి చంద్రబాబుని ధ్వజమెత్తారు. నిజాలకు పాతరేసి గడిచిన 5 ఏళ్లలో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలవరం నిధులను మళ్లించినట్టు పదే పదే అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఓకే, ఇది మనం చూసుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది.
మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే పోలవరాన్ని సర్వనాశనం చేసిన చంద్రబాబు అని చెప్పి చెప్తున్నారు. మరి గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు పోలవరానికి సంబంధించి వచ్చిన నిధుల్ని ఏం చేసినారు ఒకసారి ఆలోచించుకోవాలి మనం. అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని పూర్తి స్థాయిలో కానీ చేసినట్లే ఈరోజు అయితే మాట్లాడే అవకాశం అయితే ఉంది. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలవరం అయితే కంప్లీట్ కాలేదు కదా, ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా వచ్చే నిధుల్ని ఏం చేసినారు, ఆ నిధుల వల్ల ఎక్కడ దాకా తీసుకొచ్చినారు, దాని పరిస్థితి ఏమి, అది కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈరోజు మంత్రి అంబటి రాంబాబు అయితే చెప్తున్నారు చంద్రబాబు గారు అయితే పూర్తి స్థాయిలో వచ్చినటువంటి డబ్బులు పక్కదారి పట్టించారని చెప్పి. మరి అప్పుడు వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి ఆ బడ్జెట్ ఏమైంది, దాన్ని ఏం చేశారు, ఎలా పక్కదారి పట్టించారు, ఆలోచించుకోవాల్సిన అవసరం. అంటే వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం ఏదైతే పెడుతున్నారో బడ్జెట్ దాన్ని పూర్తి స్థాయిలో పక్కదారి పట్టించడం, వాళ్ళ అధికారం దిగిపోయిన తర్వాత అధికారంలో ఉన్న వారిని క్వశ్చన్ చేయడం. అంటే ఇదే ప్రక్రియ జరిగితే రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది ఒకసారి మనం చూసుకోవాలి. అంటే వారిపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు ఇట్లా చేసుకోవడమే తప్ప రాష్ట్ర అభివృద్ధిని అయితే శూన్యం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి, మనం ఎవరికి ఓట్లు వేస్తున్నాం, మన ఓటు చాలా విలువైంది, మనం ఎన్నుకునే నాయకులు ఏ విధంగా వెళ్తున్నారంటే ఇట్లా చూసుకోవాలి, వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు. మరి ఏదేమైనా కానీ దీనిపైన కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి తీసుకునేసి ఈ పోలవరాన్ని అయితే పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాలి. సో sakshi కి సంబంధించి అయితే చూడడం జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రభకు సంబంధించి చూద్దాం. ఆంధ్రప్రభకు సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటి విశ్లేషణ చేసే కార్యక్రమం అయితే చేస్తాం మనం. మొదటగా చూస్తే నీళ్లు వదిలేలోపే పునరావాసం, 2026 డిసెంబర్ నాటికి ప్రత్యామ్నాయం చూపిస్తాం, 2027 డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేస్తాం. పోలవరం నా సెంటిమెంట్, రివర్స్ టెండర్లతో అదనపు భారం, మళ్ళీ 9 నెలల్లోనే ప్రాజెక్టును గాడిలో పెట్టాం. పోలవరంలో మీడియా సమావేశంలో సీఎం, అర్హులైన ప్రతి ఒక్కరికి పరిహారం. పోలవరం నిర్వాసితులతో ముఖాముఖి సీఎం చంద్రబాబు, వైసీపీ హయాంలో తీవ్ర ఇబ్బందులు పడ్డామని నిర్వాసితుల ఆవేదన. పోలవరానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే నిన్న పర్యవేక్షణ చేయడం జరిగింది. అక్కడ చేసిన తర్వాత ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నీళ్లు వదిలేలోపే పునరావాసం అని చెప్పి చెప్పడం జరిగింది. మెయిన్ హెడ్డింగ్ 2026 డిసెంబర్ నాటికి ప్రత్యామ్నాయం చూపిస్తాం, 2027 డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేస్తాం. అంటే 2027 కంతా ఖచ్చితంగా పోలవరం అయితే మేము పూర్తి చేస్తామని చెప్పేసి అయితే చంద్రబాబు గారు మీడియా సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. మరి నిజంగానే ఆయన చెప్పిన విధంగా 2027 కల్లా డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేస్తే నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే చెప్పింది చెప్పినట్టు చేశాడని చెప్పేసి. అప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పారు తప్ప వాళ్ళు పోలవరాన్ని పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. మరి దీన్ని ఉద్దేశించుకొని ఆయన 2027 కల్లా డిసెంబర్ కల్లా పూర్తి చేస్తామని చెప్పారు. మరి ఆయన ఏ విధంగా పూర్తి చేస్తారు, కేంద్రం నుంచి సపోర్ట్ ఏ విధంగా తీసుకుంటారు, ఆయన ఇచ్చిన మాటని కట్టుబడి ఉంటారా లేదా, అసలు పోలవరం పూర్తి అయిపోయిన తర్వాత ప్రజా స్పందన ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అయితే మనము రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి పరిహారం, పోలవరం నిర్వాసితులతో ముఖాముఖి సీఎం చంద్రబాబు, వైసీపీ హయాంలో తీవ్ర ఇబ్బందులు పడ్డామని నిర్వాసితుల ఆవేదన. అంటే పోలవరానికి సంబంధించి ఎవరైతే భూములు ఇచ్చారో, పోలవరానికి ప్రత్యామ్నాయంగా ఎవరైతే ముందు నిలబడ్డారో ఆ నిర్వాసితులతో ఆయన ఏదో ముఖాముఖి కార్యక్రమం అయితే నన్ను చేశారని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. వాళ్ళంతా వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా ఇబ్బందులు పడ్డామని కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వైసీపీ హయాంలో నిజంగానే ఇబ్బందులు పడి ఉంటే అక్కడ వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఏం చేశారని చెప్పేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం అటువంటి ఇబ్బందులు కలిగించకుండా వాళ్ళ పూర్తి మద్దతుతో ఈ పోలవరాన్ని అయితే కంప్లీట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చెప్పారు ఇంకోటి, పోలవరం నా సెంటిమెంట్, రివర్స్ సెంటర్లతో అదనపు భారం, మళ్ళీ 9 నెలల్లోనే ప్రాజెక్టును గాడిలో పెట్టాం, పోలవరంలో మీడియా సమావేశంలో చంద్రబాబు. పోలవరాన్ని ఒక సెంటిమెంట్గా తీసుకున్నట్లు కూడా ఒక కథనం రావడం జరిగింది. మరి ఆయన సెంటిమెంట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? నిజంగానే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి హయాంలో ఈ పోలవరం కంప్లీట్ అవుతుందా లేదా, మరి ఆ సెంటిమెంట్ పరిస్థితి ఏంటి అనేది రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. మరి ఏదేమైనా కానీ ఈ పోలవరాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసినట్లయితే ఆంధ్ర రాష్ట్రానికి సాగునీటి సమస్య లేకుండా అయితే ఉంటుంది. అభివృద్ధి పై ముందుకెళ్ళడానికి కూడా ఎంతో ఆస్కారం అయితే ఉంటుంది. కేంద్రం నుంచి టూరిజం నిధులు వెల్లువ, సూర్యలంక బీచ్కు 97.52 కోట్లు, 10 నెలల్లో 270 కోట్లు. ఇప్పటికే ప్రసాద్ స్కామ్ కింద 100 కోట్ల అభివృద్ధి, మరిన్ని నిధుల కోసం కూటమి ప్రభుత్వం యత్నాలు. అంటే ఆంధ్ర రాష్ట్రానికి టూరిజానికి సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం బాగా వస్తుందని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి సూర్యలంక బీచ్కి 97 కోట్లు అయితే వచ్చినట్లయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా 10 నెలల్లో 270 కోట్లు అయితే రావడం జరిగింది. అంటే మనం దీన్ని చూసుకోవాలి, ఏదైతే టూరిజానికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో ఉందో ఆంధ్రప్రదేశ్లో దాని అభివృద్ధి పైన నడిపిస్తే రాబోయే రోజుల్లో ఈ టూరిజం కూడా అభివృద్ధి చెందిందంటే ఎంతోమంది పెట్టుబడులు పెట్టడానికి కూడా మనకి వస్తారు. ఆ టూరిజానికి సంబంధించి కూడా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుంది. మరి ఇటువంటి సహకారం తీసుకునేసి ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఈ టూరిజాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తుంది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. మరి 270 కోట్లకు సంబంధించి కూడా ఎక్కడ ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే అభివృద్ధి పై ముందుకెళ్తుందని చెప్పేసి కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఊరూరా నిఘా నేత్రాలు, జగ్గయ్యపేటలో సీసీ కెమెరాలు పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభం, త్వరలో పాయకారావుపేటలోనూ అమలు, నేరాల నియంత్రణలో ప్రతి పౌరుడికి బాధ్యత ఉంది, హోం మంత్రి అనిత. ఓకే, ఇప్పుడు ఏదైతే జరుగుతున్నటువంటి నేరాలకు సంబంధించి కూడా మన హోంశాఖ మంత్రి అనిత గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా కథనం రావడం జరిగింది. జగ్గయ్యపేటలో సీసీ కెమెరాల పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభం. ఏదైతే సీసీ కెమెరాకు సంబంధించి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసి ఈ నేరాలను తగ్గించే దారిలో వెళ్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇది చాలా మంచిది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి డ్రోన్ సహాయంతో కూడా కొన్ని కొన్ని కేసులను అయితే సాధించినట్లయితే మనం చూస్తున్నాం. మరి వాటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకునేసి పూర్తి స్థాయిలో ఈ నిఘా ఉంచి ఈ నేరాలని పూర్తి స్థాయిలో అదుపు చేయాల్సిన బాధ్యత కూడా ఈ హోంశాఖ పైన ఉంది కాబట్టి ఆమె పూనుకున్నారు. ప్రతి పౌరునికి కూడా ఈ నేరాలు అరికట్టడానికైతే హక్కు ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఒక బాధ్యతగా ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. అందులో భాగంగానే త్వరలోనే అంటే మన రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంటేషన్ చేసి ఈ సీసీ క్యామ్స్ అండర్లోనే ఈ నేరాన్ని కూడా అదుపు చేస్తామని చెప్తే చెప్పడం జరిగింది. మరి ఇది ఫోటో షూట్కైనా లేకపోతే నిజంగా ఇంప్లిమెంటేషన్ చేసి ముందుకు వెళ్తారని చెప్పేసి కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఆంధ్రప్రభ సంబంధించి అయితే మెయిన్ వార్తా కథనాలు అయితే మనం చూసాం. ఓకే వ్యూవర్స్, ఈరోజు sakshi కి సంబంధించి ప్రభాకి సంబంధించి కూడా వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమం చేయడం జరిగింది. రోజు చెప్పినట్లే కూడా ఈరోజు కూడా చెప్తున్నాను నేను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే మీ సహకారం మాకు ఇస్తారో మీ సహకారంతో మేము ముందుకు వెళ్తాం, ప్రశ్నించడానికి కూడా ముందుకు వస్తాం. మేము ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు చేయడానికి కూడా మాకు ఉత్సాహకరంగా ఉంటుంది. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైనటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో పెట్టినట్లయితే రాబోయే రోజుల్లో కూడా వాటి న్యూస్ రూపంలో కూడా మేము బయటకు అయితే తీసుకొస్తాం. మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలంటే మాకు మీ సహకారం కావాలి. మీ సహకారమే మా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని బ్లెస్ చేస్తారని ఆశిస్తూ అందరికీ have a nice day. Thank you.